శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి కార్తీక మాస త్రయోదశి ఉపరి చతుర్దశి ప్రదోష కాలంలో విభూది అభిషేకం నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్యేశ్వర శాస్త్రి, సహాయ అర్చకులు నాగ వెంకట పవన్ కుమారులు తెలిపారు. శుక్రవారం సాయంత్రం స్వామివారికి పంచామృతాలు, వివిధ రకాల పండ్ల రసాలతో విభూది వంటి వాటితో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం స్వామివారికి ఈ అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. నిత్యం ప్రతిరోజు సాయంకాల ప్రదోష కాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. స్వామివారికి నిత్యం కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని తెలిపారు. శుక్రవారం మహాశివరాత్రి సందర్భంగా అభిషేక కార్యక్రమాలు, సాయంకాలం ప్రదోష కాలంలో విభూతి అభిషేకం అనంతరం సహస్ర దీపోత్సవం మరియు కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించామని సందర్భంగా వారు తెలిపారు. డిసెంబర్ ఒకటో తేదీన చండీ హోమం, స్వామివారికి మహాకుంభాభిషేకం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం గుండా స్వామివారి దర్శనానంతరం తీర్థ ప్రసాదాలను అందజేస్తామని వారు ఈ సందర్భంగా తెలిపారు.
ఓం శాంతి శాంతి శాంతి.
అక్కడ అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఓం శాంతి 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 శాంతి.
అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. తం వేజ్ఞస్తం లక్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః తం భవోద్భవస్మాం సత్యాయ సదాయ నమో నమః. భవే భవే నాత్రదేవస్మనాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ నమో భక్తారాయ భక్తాయ నమః. మనోన్మనాయ నమః. భరేభ్యో భరేభ్యో భర భరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే సర్వేభ్యః. మమ కుటుంబాన ప్రోచ్చందు. చక్కగా శిరసు వంచి కళ్ళు తెరిచి స్వామివారికి నమస్కారం చేయండి ఒకసారి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సరే గారు, రెడ్డి గారు నంబర్ వచ్చి ఆ పక్కన ఆ నైరుతి భాగంలో పెద్ద వెలిగించింది. మా దయచేసి చీరలు అందుకుంటే జాగ్రత్త, దయచేసి చీరలు అందుకుంటే జాగ్రత్త. అమ్మా వెలిగించిన వాళ్ళంతా కూడా పై శివాలయంలో వెళ్ళిపోవాలి. స్వామి వారి శివదర్శనం చేసుకోండి. దయచేసి అందరూ పైకి వెళ్ళాలి. వెలిగించిన వాళ్ళు పైకి వెళ్ళిపోండి, వెలిగించిన వాళ్ళు పైకి వెళ్ళిపోండి. స్వామి వారి దర్శనం చేసుకోండి. రే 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 కాళ్ళు అంటుకుంటారా? రే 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 రా బయటికి రా, వేడే కుక్క బయట కాదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చక్కగా స్వామివారికి ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కారం. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. భక్తమహాశ్రేంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో కార్తీక మాసంలో వచ్చే మహాశివరాత్రి సందర్భంగా ప్రాతకాలంలో స్వామివారికి విశేషంగా పంచామృతాభిషేక కార్యక్రమం, మారేడు దళాలతో ప్రత్యేక అభిషేక కార్యక్రమం, అనంతరం సాయంకాలం స్వామివారికి ప్రదోషకాలంలో విభూతితో ప్రత్యేక అభిషేక కార్యక్రమం జరిగినది.
అట్లాగే సాయంత్రం ఎనిమిది గంటలకి ఆక లక్ష దీపార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. భక్తులంతా కూడా విరివిరిగా పాల్గొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకించారు. భక్తులంతా కూడా విరివిరిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో ప్రాతకాలం నుంచి దేవాలయానికి విచ్చేసి స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకిస్తూ సాయంత్రం ప్రదోషకాలం చక్కగా దీపాలు వెలిగించుకొని భక్తులంతా కూడా పునీతులయ్యారు. ఇటువంటి మహత్తర కార్యక్రమం భగవంతుడు మనకి సంకల్పించడం మన అదృష్టంగా భావించి ప్రతి భక్తులు కూడా ప్రతి భక్తురాలు కూడా చక్కగా దేవాలయానికి ఇచ్చేసి చక్కగా శ్రద్ధాభక్తులతో దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. కావున భక్తులంతా కూడా పునీతులయ్యారు. అట్లాగే రేపు ఒకటో తారీఖు మన దేవాలయంలో స్వామివారి కార్తీక మాస ముగింపు సందర్భంగా ప్రాతకాలంలో పంచామృతాభిషేకము, అనంతరం అన్నాభిషేక కార్యక్రమం జరుగుతుంది. అన్నాభిషేక అనంతరం స్వామివారి చండీ హోమ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. మాధ్యాహ్న సమయానికి వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కావున భక్తులంతా కూడా విరివిరిగా పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రవసంగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.